దాడులను వెంటనే, దళితులపై దాడులను వెంటనే, మహిళలపై దాడులను వెంటనే, దళితులపై దాడులను వెంటనే, దళితులపై దాడులను వెంటనే, దళితులపై దాడులను వెంటనే, మహిళలపై దాడులను వెంటనే, మహిళలపై దళితులపై జరిగిన దాడులను వెంటనే, తెల్లని దళితులపై జరిగిన దాడులను వెంటనే.
ఉన్నటువంటి వెల్దుర్తి మండలం రామల్లకోటకు చెందినటువంటి లహరి అనేటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థి నిన్న దారుణ హత్యకు గురి కావడం జరిగింది. మరి ఏకంగా పెట్రోల్ పోసి కాలి మంటల్లో బూడిదైపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటివి అనేక రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నాయి. దురదృష్టవశాత్తు నంద్యాల జిల్లాలో ఇలాంటి సంఘటనలు కూడా ఇటీవల కొంతకాలంగా జరుగుతూ ఉన్నాయి. సో పోలీస్ అధికార యంత్రాంగం మరి ప్రతి కళాశాల దగ్గర అవుట్ పోస్టు ఏర్పాటు చేయమని చెప్పని ప్రభుత్వాలకు చాలాసార్లు అప్లై చేశాం. మరి ఇవి కాకుండా కూడా గురుకుల విద్యాలయాల్లో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, అంటే ప్రేమ పేరుతోటి. సో దీన్ని పూర్తి స్థాయిలో అరికట్టే చట్టం కావాలి. నిందితులకు న్యాయస్థానాల్లో శిక్షలు పడకుండా పోవడం వల్లనే నేరాలు పెరిగిపోతున్నాయని నా యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. దీనికి కేంద్ర ప్రభుత్వము చట్టాలను సక్రమంగా అమలు చేసేటువంటి ఆదేశాలు ప్రభుత్వ యంత్రాంగానికి లేవని నేను అనుకుంటున్నాను. కాబట్టి దీనిలో రాజకీయ నాయకుల జోక్యం లేకుండా అధికారులకు అధికారం ఉంటే చట్టాలు సక్రమంగా అమలు అవుతాయని చెప్పి నా యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి లహరి కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, వాళ్లకు కోటి రూపాయల ఆర్థిక సాయం అందించి మరి ఆ తల్లికి అన్ని రకాలుగా మనోధైర్యం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేస్తాను. ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మొదట జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వము దీనిపైన అంటే కొన్ని రకాల కోణాల నుంచి మాట్లాడుతూ ఉన్నారు కొందరు. సో ప్రేమ పేరుతోనైనా ఎట్లయినా ఒక మరణం అంటూ జరిగింది, దాని పూర్వపరాలన్నీ కూడా గడవ తీయాలి. అసలు ఎలా జరిగింది, ఈ జరగడానికి గల కారణాలు ఏంటి అంటే ఈరోజు ఇట్లాంటి సంఘటనలు చూసి ఇంకా చదువుకు దూరం అయ్యే ప్రమాదం ఉంది అని చెప్పని విషయాన్ని గుర్తు చేస్తున్నాను. సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఇటీవల కొంతకాలంగా చదువుకు దగ్గరయ్యి ఒక ఉన్నత విద్యా చదువుకునేటువంటి క్రమంలో ఇలాంటి భయంకరమైనటువంటి యొక్క దారుణ హత్యలను చూస్తే ఏ తల్లిదండ్రులైనా కూడా పిల్లల్ని చదివించడానికి ముందుకు వస్తారా? ఇది ఉదాహరణకు మీరు తీసుకోండి. ఇట్లాంటి ఎట్లనే ఇంకా కొనసాగుతూ పోతే ఇక మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. పూర్తిగా చదువు అనేటువంటిది పేదవాళ్లకు దక్కకుండా పోయే ప్రమాదం ఉంది. అందుకు ప్రభుత్వం చాలా జాగ్రత్తలు తీసుకొని ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం న్యాయస్థానాలకు, అదేవిధంగా పోలీసు యంత్రాంగానికి నిర్దిష్టమైన ఆదేశాలు కావాలి.
ఏదైతే ఈ యొక్క మహిళల మీద జరుగుతున్న యొక్క నేరాలను అదుపు చేసేటువంటి ఒక కఠినమైన చట్టము కావాల్సిన అవసరం ఉంది. మరి ఇటీవల కాలంలో మూడు కొత్త చట్టాలు వచ్చినట్టుగా మూడు నాలుగు నెలలుగా ప్రచారం జరుగుతూ ఉంది. అయితే ఎక్కడ అదుపు చేశారు, ఆ చట్టాల వల్ల ఏ రకమైన శిక్షలు పడినాయో ఒక్కరన్నా చెప్పమనండి. కన్నీళ్లు తీర్చే చట్టాలు కాదు కావాల్సి, కఠినంగా అమలు చేసే అధికారులు కావాలి. కన్నీళ్లు తీర్చే చట్టాలు కాదు, కఠినంగా అమలు చేసే అధికారులు కావాలి. అట్లాంటి అధికారులకు మీరు ఆదేశాలు ఇవ్వండి, అప్పుడు ఈ నేరాలు తగ్గిపడతాయి. న్యాయస్థానంలో శిక్షలు పడాలి. మరి ఈరోజు కర్ణాటకలో ఒక దళితవాడ మీద దాడి చేస్తే రెండు వేల పద్నాలుగులో ఏకంగా తొంభై ఎనిమిది మందికి ఒకటేసారి శిక్ష విధించింది. ఇక అలా ధైర్యం ఉండాలి న్యాయస్థానాలలో కూడా. న్యాయ నిపుణులు కూడా సమాజాన్ని కాపాడే బాధ్యత వాళ్ళ మీద ఉంది. అందుకాబట్టి ప్రజలకు రక్షణ కావాలి, చట్టాలు సక్రమంగా అమలు చేసే అధికార యంత్రాంగానికి ప్రభుత్వాల యొక్క ఆదేశాలు నిర్దిష్టంగా ఉండాలని చెప్పని ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ లహరి తల్లిని ఓదార్చి ఆమెకు కోటి రూపాయల ఆర్థిక సాయం అందించి ప్రభుత్వం, ఎందుకంటే ఇంక బిడ్డలు రారు, భర్త లేడు, ఆమె జీవనం ఈరోజు మరి ఎంత కష్టకాలంలో భవిష్యత్తులో ఉంటుందో, అదే నా కూతురు ఉండింటే నన్ను ఈరోజు నన్ను పోషించు, నేను ఇంజనీర్ అవుతానమ్మా, నిన్ను కాపాడుకుంటాను, నేను బాగా చూసుకుంటానని చెప్పిన మాటలు పత్రికలు చూస్తా ఉన్నా. అంటే ఆ తల్లి ఆ రోదన ఎలా భరించగలుగుతుందో ఒకసారి అందరూ కూడా చూడాల్సిన అవసరం ఉందని చెప్పని విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి హోంమంత్రి గారు చొరవ తీసుకోవాలి. అదేవిధంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబాన్ని పరామర్శించి ఈ సంఘటనలు జరగకుండా చూస్తామని చెప్పనేసి ప్రజలకు.